Yes గొప్పలు చెప్పుకుంటే మోహన్ బాబు పెద్ద పెద్ద యూనివర్సిటీలు స్థాపించి వేల మందికి విద్యా బోధులను నోతున్నానని ప్రగల్భాలు పలికే మంచు మోహన్ బాబు నిన్నటి దినం విచక్షణ కోల్పోయి ఏమాత్రం సమాజం పట్ల గౌరవం లేకుండా అయ్యప్ప మాల దీక్షలో ఉన్న ఒక రిపోర్టర్ పైన దాడి చేయడం ఏమైనా చర్యగా భావిస్తున్నాం మీ ఇంట్లో ఏమైనా సమస్యలు ఉంటే మీ ఇంట్లో పరిష్కరించుకోండి రోడ్డుపైకి వచ్చినప్పుడు బాధ్యత గల విలేకరులుగా విధి నిర్వహణలో భాగంగా మేము రావడం మా బాధ్యత మరి అక్కడికి వచ్చినప్పుడు ఆ రిపోర్టర్ ఏమడిగాడు మిమ్మల్ని ఏం సార్ అని అడిగాడు మీరేం చెప్పినాడు లోగో తీసుకొని తలపైన కొట్టాడు పొరపాటు మెదడు కానీ ఏదైనా జరిగి ఆ కుటుంబం కోల్పోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమి మీ ఇంట్లో ఉన్న సమస్యలు మీ ఇంట్లో ఉన్న మీ కొడుకుల పైన ఉన్న సమస్యలు ఊరటోల పైన దాడులు పాల్పొనడం ఏమాత్రం మంచి పద్ధతి కాదు మరి అదేవిధంగా ఇంకోటి చెప్తున్నా నువ్వు ఒక ఆడియోను రిలీజ్ చేసినాం ఎవరికి మీ కొడుకు ఒక ఆడియోని రిలీజ్ చేసినాం ఇంట్లో ఉన్న పండి మనుషులు కొట్టడం చాలా తప్పు అన్నాం మరి పండి మనుషులు కొట్టడం తప్పే మేము కూడా ఖండిస్తాం అయితే టీవీ నైన్ పైన టీవీ ఫైవ్ రిపోర్టర్ పైన ఇతర మీడియా ప్రతినిధులపైన దాడి చేయడం తప్పు కాదా అది నీ మనస్సాక్షిగా కరెక్ట్ అనిపిస్తూ ఉందా ఇది ఎంతవరకు న్యాయము వెంటనే తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ ఈ ఈ వ్యవహారంపై స్పందించాల్సిన అవసరం ఉంది ఈ వ్యవహారంపై స్పందించి మోహన్ బాబుపై కఠినమైన చర్యలు తీసుకోవాలి భవిష్యత్తులో ఈ ఘటన ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వం జర్నలిస్టుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీవాలని డిమాండ్ చేస్తున్నాం వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేయకుండా పోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం Yeah. <laughs>